మణిపూర్‌లో రాష్ట్రపతి పాలన ఈ నెల తొమ్మిదిన సీఎం పదవికి రాజీనామా చేసిన బీజేపీ నేత బీరేన్ సింగ్. ఇక్కడ చూసుకుంటే డీటెయిల్డ్ గా ఇచ్చారు. అసెంబ్లీకి ఉన్న గడువు ఎంత అంటే కనుక రెండు వేల ఇరవై ఏడు వరకు. రాష్ట్రంలో ఎప్పటి నుంచి హింస జరుగుతోంది అంటే కనుక, అంటే అల్లర్లు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి అంటే ఇరవై ఒక్క నెలలుగా. సో ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య రెండు వందల యాభై. అలాగే ఏ ఆర్టికల్ను అనుసరించి రాష్ట్రపతి పాలనను కేంద్రం సిఫార్సు చేసింది అంటే కనుక మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ను అనుసరించి రాష్ట్రపతి పాలనను కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది అని చెప్పేసి సాక్షిలో ఇచ్చారు. సో మొత్తానికి మణిపూర్లో అయితే కనుక అల్లర్ల నేపథ్యంలో బీరేన్ సింగ్ రాజీనామా చేశారు. అసలు బీరేన్ సింగ్ రాజీనామా చేయడానికి కారణం ఏంటి అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది, ఇంకా ఇది రెండు వేల ఇరవై ఐదే అంతవరకు పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా సో బీరేన్ సింగ్ ఎందుకు రాజీనామా చేశాడు అన్న సందేహం వచ్చినప్పుడు సో అల్లర్లని నియంత్రించలేకపోతున్నారు ఆయన, అందుకని రాజీనామా చేశారు అని చెప్పేసి ఆయన రాజీనామా చేసినప్పుడు అయితే కనుక వచ్చిన వార్తా కథనాలు. సో ఈ నేపథ్యంలోనే మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. సో మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ని అనుసరించి రాష్ట్రపతి పాలనకు కేంద్రం సిఫార్సు చేసిందని చెప్పేసి వార్త అయితే కనుక ఇచ్చారు. సో మొత్తానికి చూసుకుంటే కనుక మణిపూర్లో ఇకపైన అంటే మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు కానీ ఇప్పటి నుంచి అయితే కనుక మణిపూర్లో రాష్ట్రపతి పాలన కొనసాగుతుంది. సో ముఖ్యంగా చూసుకుంటే మణిపూర్లో జరిగిన అల్లర్లలో అయితే కనుక సుమారు రెండు వందల యాభై మంది ప్రజలు అయితే కనుక ప్రాణాలు కోల్పోయారు. దాదాపుగా ఈ అల్లర్లు ఇరవై ఒక్క నెలలుగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రాష్ట్రపతి పాలనతో అయినా ఈ అల్లర్లకు పుల్ స్టాప్ పడుతుందా లేదా అన్నది చూడాలి.